ఆరోగ్యం మహాభాగ్యం అనుకుంటూ చాలామంది కూడా వాకర్స్ ఉదయాన్నే లేచి కూడా గ్రౌండ్కి వచ్చి వాకింగ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఖమ్మంలోని పెవిలింగ్ గ్రౌండ్ వద్దాం. పెవిలింగ్ గ్రౌండ్ కూడా దాదాపు రోజు ఉదయం సాయంత్రం వరకు కూడా చాలామంది కూడా వాకర్స్ తమ ఆరోగ్యం కాపాడుకునే కోసం వాకింగ్ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు మోరంపూడి నరేంద్ర గారు ఉన్నారు. అసలు ఈ వాకింగ్ వల్ల ఎలాంటి ప్రయోజనాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ప్రధానంగా మీరు ఉదయాన్నే వాకింగ్ వస్తారు కదా, ఈ వాకింగ్ వల్ల ప్రయోజనం ఏంటి?
ఈ వాకింగ్ వల్ల మంచి మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఒక నలభై సంవత్సరాలు దాటిన తర్వాత ఈ వాకింగ్ అనేది ఎంచుకోవాలి కంపల్సరిగా. ఎందుకంటే వాకింగ్ చేస్తే ఏమవుతుందంటే అతనికి బీపీ కానీ అండ్ షుగర్ కానీ థైరాయిడ్ కానీ ఏవి కూడా రాకుండా ఉంటాయి. ప్లస్ ఇంకోటి కూడా ఏంటంటే నువ్వు ఉదయం పూట నీ కోసం ఒక గంట నువ్వు కేటాయించుకుంటే ఏంటి మిగతా ఎన్ని గంటలైతే మనం పనిచేస్తామో అన్ని గంటలు కూడా మీరు హుషారుగా ఉంటారు. ఏంటి మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, మీరు యాక్టివ్నెస్గా కనపడతారు. ఫస్ట్ పాయింట్ అంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేనివాడు ఎన్ని కోట్లున్నా, వంద కోట్లున్నా, వెయ్యి కోట్లున్నా, లక్ష కోట్లున్నా కూడా అతను పనికిరాడు. ఎందుకంటే ఆరోగ్యం అనేది లేనప్పుడు ఏమీ చేయలేం మనం. మన్ని ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తుంటారు, ఓ ఆయన చాలా ఇది అది అంటారు. అది ఇది కాదు, అది ఇది కంటే కూడా మనిషికి కావాల్సింది ఆరోగ్యం. ఈ ఆరోగ్యం అనేది ఉన్నప్పుడు ఎవరైనా మీకు భయపడతారు. ఆరోగ్యం లేనప్పుడు మీ గురించి ఎవరు కూడా నేను లేస్తే మనిషిని కాదు అని అంటాడే తప్ప అతను లేవలేడు, అతను ఏం చేయలేడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాకింగ్ చేయాలి, జాగింగ్ చేయాలి, ఏంటి వీలున్నంత వరకు రన్నింగ్ కూడా చేయాలి. ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏంటి ధూపమానం, మందు ఇలాంటివి కూడా కంట్రోల్లో పెట్టుకొని తన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవటమే మా యొక్క ముఖ్య లక్ష్యం అని చెప్పి నాకు ఉద్దేశం పూర్వకంగా నేను చెప్తున్నాను.
అంటే ప్రధానంగా ఈ ప్రస్తుతం ఉన్న సమాజంలో పిల్లలు కానీ వృద్ధులు కానీ చాలామంది కూడా ఈ సెల్ ఫోన్ వచ్చిన యుగంలో అనేక ఇబ్బందులు పడుతారు, అనేక ఆరోగ్య సమస్యలతో పడుతున్నారు. వీళ్ళకి ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ సెల్ ఫోన్ అనేది రానప్పుడు మనందరికీ చాలా బాగుండేది. ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత అసలు సెల్ ఫోన్ అనేది కనిపెట్టింది ఎవడో కానీ ఇప్పుడు ఈ వాట్సాప్ అనేది మనం ఏంటి ఎక్కడో మన పిల్లలు ఉంటే మనం చూసుకోవటానికి కావాలని చెప్పి పెట్టింది ఒకటి. ఇంకోటి ఏంటంటే అది వ్యాపారస్తులకు కూడా నేను కందులు కొంటున్నాను, కందులు ఎలా ఉన్నాయి, మిర్చి కొంటున్నాను, మిర్చి ఎలా ఉంది అని చూసుకోవటానికే తప్ప ఏంటి ఇంకొక ఉద్దేశానికి కూడా కాదు. మనం ఏంటంటే మన పిల్లలు అమెరికాలో ఉంటారు, మన పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి, మన తల్లిదండ్రులు ఎలా ఉన్నారు, బాగున్నారా లేదా అని చూసుకోవడానికి వాట్సాప్. అయితే ఏంటంటే ఇప్పుడున్న ఈ యొక్క దగులుబాజీ యొక్క ఆలోచనలతోటి పిల్లలు పాడైపోతున్నారు, పెద్దవాళ్ళు పాడైపోతున్నారు, పిల్లలు పాడైపోతున్నారు. ఏంటి డ్రగ్స్ ఇవన్నీ తీసుకొని నేను ఎలా ఉంటాను, మేము అలా ఉంటాను, మీరు ఎక్కడున్నారు, ఇలాంటి వాటికి చెడు వాటికే ఉపయోగిస్తున్నారు తప్ప మంచి వాటికి అనేది వాళ్ళు ఎక్కువగా యూజ్ చేసుకోవట్లేదు. అది మెయిన్గా ఏంటంటే మనకి కనిపెట్టింది మంచిదే, కానీ మనం ఉపయోగించుకోవడంలో తేడా ఉంది. అది మెయిన్గా ఏంటంటే మనలో మార్పు రావాలి, మనం ఏం చేయాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి, అంతే తప్ప ఇంకోటి ఏం లేదు.
నేను మాత్రం మంచి జరగాల, అందరికీ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. అది.
Okay, thank you sir. మొత్తానికి ఏదైతే వాకింగ్ చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటారు. దాదాపు నలభై యాభై సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఉదయం వాకింగ్ చేస్తే ఆరోగ్యం బాగుంటుందని చెప్పి ప్రస్తుతం ఉన్న సమాజంలో ఇటు సెల్ ఫోన్ వాడకంలో కానీ బిజినెస్ విషయంలో కానీ చాలామంది అనేక టెన్షన్లు పడుతున్నారు. ఈ టెన్షన్లకి మూల కారణం అయితే వాకింగ్ చేస్తే ఆరోగ్యంగా చాలా బాగుంటుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదైనా సాధిస్తామని చెప్పి నరేంద్ర గారు చెప్తున్నారు. ఇది కొంత తాజా పరిస్థితి. Over to studio.